భీమిలిలో నియోజకవర్గంలో అన్నవరం గ్రామం నుండి ఎన్నికల ప్రచారంను గంటా శ్రీనివాసరావు ప్రారంభించారు. ముందుగా అన్నవరం గ్రామంలోని శ్రీరామ మందిరంలో సతీ సమేతంగా పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచారంలో గంటా శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ ప్రచారంలో భాగంగా గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడా లేనంత విధంగా ఓటు మెజార్టీ ఎక్కువగా ఉన్న నియోజకవర్గం భీమిలి నియోజకవర్గమని, అటువంటి భీమిలి నియోజకవర్గానికి నేను అభ్యర్థిగా రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. అంతేకాకుండా గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో భీమిలి నియోజకవర్గ ప్రజలు తనని మంచి మెజార్టీతో గెలిపించారని, రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్న ఎన్నికల్లో కూడా అత్యంత మెజార్టీతో గెలిపించాలని అన్నారు. గంటా ఎన్నికల ప్రచారం ప్రారంభించిన రోజే లక్ష్మీపురంలో స్థానిక వైకాపా నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు.
ముందుగా ఏదైతే మే పదమూడో తారీఖు జరుగుతున్న ఒక ప్రతిష్టాకరమైన ఎన్నికల్లో మరి ఎంతో ప్రతిష్టాకరమైన భీమిలి నియోజకవర్గం, ఎందుకు అంత ప్రతిష్టాకరమైన భీమిలి నియోజకవర్గం అంటున్నానంటే ఈరోజు రాష్ట్రంలోనే భీమిలికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవం ఉంది. రాష్ట్రంలోనే అత్యధిక ఓటర్లున్న నియోజకవర్గంలో నెంబర్ వన్ నియోజకవర్గం భీమిలి. మూడు లక్షల అరవై వేల మంది ఓటర్లున్న అతి పెద్ద నియోజకవర్గం భీమిలి. మరి అటువంటి భీమిలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, అలాగే భారతీయ జనతా పార్టీ, JANASENA పార్టీ కూటమి బలపరిచిన ఉమ్మడి అభ్యర్థిగా ఎమ్మెల్యేగా మీ ముందు పోటీ చేసే అవకాశం రావటం ఒక అదృష్టం అని చెప్పని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మీకు తెలుసు గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికలు నిలబడ్డప్పుడు కూడా ఈ గ్రామం మన అన్నవరం నుంచే ఎన్నికల ప్రచారం మనం ఆ రోజు కూడా ప్రారంభోత్సవం చేసుకున్నాం. మరి అదే ఒక సెంటిమెంటు, అదే ఒక నమ్మకం, అదే ఒక అభిమానం మళ్ళీ ఈ రోజు కూడా ఉదయం ఆరు గంటలకు ముహూర్తం అంటే ఆరు గంటలకు కాదు నాలుగు గంటలకైనా సరే అదే గ్రామం నుంచి స్టార్ట్ చేయాలి తప్పకుండా. అదే సెంటిమెంట్ మళ్ళీ ఈ గ్రామం నుంచి మీరు ఇచ్చారో నాకు ఇంకా గుర్తుంది. ఈసారి ఆ మెజార్టీని మళ్ళీ మనం రికార్డ్ బ్రేక్ చేసి మళ్ళీ దాన్ని మించిన మెజార్టీ గ్రామం నుంచి మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందుకే ఉదయాన్నే ఆ రాముల వారి ఆశీస్సులు తీసుకున్నాం. సీతమ్మ తల్లి.
పెన్షన్ ఎగ్గొట్టి ఆసరా పథకం పెట్టి కొంతమందికి లబ్ధి ఇచ్చే పరిస్థితి వచ్చింది. మీ అందరూ ఆలోచన చేయండి, మీ ఊర్లో ఎంతమందికి ఆసరా పథకం వచ్చిందో. ఈ రోజున ఇలాగ మోసం చేశారు కదా మహిళల కోసం. మరలా ఎవరైతే ఇంట్లో ఆడబిడ్డలు ఉన్నారో పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి నెలకి పదిహేను వందల రూపాయలు మీ అకౌంట్లో వేసి ఎంతమంది ఆడబిడ్డలు.